బీఆర్ఎస్ పార్టీపై దేవాదాయశాఖ మంత్రి కొండా సురేఖ మరోసారి రెచ్చిపోయారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి తట్టుకోలేక ప్రతిపక్షాలు అడ్డగోలుగా ఆరోపణలు చేస్తున్నాయని ఆగ్రహించారు. ప్రధాని ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి ఎందుకు రావడం లేదని నిలదీశారు. కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకొని కేటీఆర్ను తమపైకి ఉసిగొల్పుతున్నారని విమర్శించారు. ప్రజలకు మంచి పాలన అందిస్తే బీఆర్ఎస్ను ఎందుకు ఓడగొట్టారని ప్రశ్నించారు. సామాన్య కార్యకర్త నుంచి సీఎంగా ఎదిగిన తమ నాయకుడు రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు చేయడం తగదని హెచ్చరించారు.
మరి ఈరోజు కేసీఆర్ మైక్ పట్టుకున్నాడంటే అసలు ఇక ఆయన మొత్తం ప్రపంచంలోనే ఇక నేనే గొప్ప స్పీకర్ని, నేనే ఒక గొప్ప విమర్శకుడిని, నేనే ఒక గొప్ప ప్రతిపక్ష నాయకుడు. నువ్వు అసలు ప్రతిపక్ష నాయకుడు ఎట్లయితావు ఒకసారి చెప్పు. మీ అయ్య మాట్లాడాలి, నువ్వెవరు మాట్లాడటానికి? నువ్వు ఒక పార్టీ తరఫున మాట్లాడుతున్నావు కావచ్చు, కానీ ప్రభుత్వం గురించి మాట్లాడాలంటే మీ అయ్య మాట్లాడాలి. మీ అయ్య ఎందుకు వస్తలేడు? మీ అయ్యను మొదలు అసెంబ్లీలోకి రప్పించి ఆయన ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటట్టు ముందు చెయ్యండి. ఆయనను మాత్రం ఫామ్ హౌస్కు పరిమితం చేసి నువ్వు బయటకు వచ్చి ఇష్టానుసారంగా నువ్వే మంత్రి నువ్వే రాజు అన్నట్టుగా ఆ రోజు ప్రభుత్వాన్ని నడిపించావు. ఈరోజు ప్రతిపక్షంలో కూడా నేను ఒక్కడిని అనే పద్ధతిలో ముందుకెళ్తాను. నీతో పాటు ఎంత బాధాకరం అంటే కోమటిరెడ్డి బ్రదర్స్ వాళ్ళ ఇద్దరికీ ఉన్నటువంటి ఇమేజ్ ఏంటో, వాళ్ళ ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ ఏంటో, వాళ్ళ రాజకీయ చరిత్ర ఏంటో, మరి వాళ్ళ ప్రజల మీద వాళ్ళకు ఉన్నటువంటి మమకారం, ప్రేమ, వాళ్ళకు ప్రజలకు అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష, ఇవన్నీ కూడా అందరికీ కూడా తెలుసు. ఆ రోజు మీరు ఉత్తుత్తి రాజీనామాలు చేశారు తెలంగాణ కోసం, కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వారు నిజమైన రాజీనామా మంత్రి పదవికి చేసి మరి మంత్రి పదవిని వదులుకున్నటువంటి వ్యక్తి కోమటిరెడ్డి గారు. ఆయన మొన్న నిజామాబాద్ పోతే మొత్తం ప్రజలందరూ కూడా ఒక సీఎం పోతే ఏ విధంగా చూస్తారో ఆ విధంగా పిట్టగోడల మీద అక్కడ ఇక్కడ చిన్న పెద్ద అనకుండా వచ్చి చూశారు అంటే అక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఎంత అభిమానం ఉందో అర్థమైంది. ఉన్నాడు హుజురాబాద్ పిచ్చోడగడు, వాడేం మాట్లాడతాడో వాడికి అర్థం కాదు. ఆ అసెంబ్లీలోకి వస్తేనో అరుస్తూ ఉంటాడు, ఎందుకు అరుస్తాడో తెలియదు. చప్పట్లకు వచ్చి డ్యాన్స్.